Deputy C M Pawan మామూలోడు కాదు. విషయం ఏంటి అంటే, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆయన మామూలోడు కాదు అని అని చెప్పేసి ఎవరు అనుకుంటారు? కరెక్ట్, మీరు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళే. ముఖ్యంగా వైసీపీ వైసీపీ నాయకులు, వైసీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సాధారణ వ్యక్తి కాదు. ఇదే వైసీపీ నాయకులు పదే పదే ఏం చెప్పారు? పవన్ కళ్యాణ్ ఏముంది, ఓ సినిమా యాక్టరు, పవన్ కళ్యాణ్ ఏముంది, పది మంది ఓటర్లు లేరు, ఓట్లు లేని వాళ్ళు ఆయన వెనకాల తిరుగుతారు, ఎవరో మూతి మీద మీసం లేని పిల్లలు తిరుగుతారు, ఇట్లాంటి హేళనమైన వ్యాఖ్యలు చాలామంది చేశారు. అఫ్కోర్స్ రాజకీయ పరంగా అనేక రకాలైన విమర్శలు ఉంటాయి, కానీ పవన్ కళ్యాణ్ గారిని బాగా ఇచ్చేశారు. చివరికి ఏమైంది? డిప్యూటీ సీఎం అయ్యారు. సరే, రాజకీయ పరంగా ఈ అంశాలు మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఆయన రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం తరపున యువరాజ్యం అధ్యక్షుడిగా ఉన్నారు కాబట్టి, సో అప్పటి నుంచి రాజకీయాలేంటి, రాజకీయ నేపథ్యం ఏంటి, అక్కడ రాజకీయ నాయకులు ఎలా ఉంటారు, మనం ఎలా మాట్లాడాలి ఏంటి, ఏదో ఒకటి రోజు కొంత నేర్చుకుంటూ వచ్చారు. సో మొత్తానికి వ్యూహాలు, ఎత్తుగడలు ఇవన్నీ కూడా, ఆ ప్రణాళికలు అన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నారు. అయితే ఏదైతే ఇక్కడ రాజకీయ పరంగా ఆయన బాగా నలిగి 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 రాటు తెలిపోయాడో, ఎట్టకేలకు మొత్తానికి ఏదైతే ఆయన వ్యాఖ్యలు చేశారు చూశారు గతంలో, ఇప్పుడు సంచలనంగా మారినాయి. అధఃపాతాళానికి తొక్కుతాను జగన్ అని చెప్పి సన్న వ్యాఖ్యలు కావచ్చు, ఖచ్చితంగా మీ అందరినీ ఇంటికి పంపిస్తాను, ఆ నూట యాభై ఒకటిలో ఒక నెంబర్ ఎగిరిపోద్ది అన్న వ్యాఖ్యలు కావచ్చు, ఇవన్నీ యాదృశ్చికమో దైవ సంకల్పమో కానీ పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారో అచ్చంగా అవన్నీ జరిగిపోయినాయి. సో ఇది రాజకీయ కోణం. ఇక అయిపోయింది రాజకీయం. ఎందుకంటే ఎన్నికలు ముగిశాయి, ప్రభుత్వాలు మారాయి, జగన్మోహన్ రెడ్డి గారు మరి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ ముఖ్యమంత్రి. ఇప్పుడేంటి పరిపాలనా తీరు, దాంతోపాటుగా అనేక శాఖలకు సంబంధించిన మంత్రి కూడాను. సో ఇప్పుడు ఏం చేస్తున్నారు? సాధారణంగా పవన్ కళ్యాణ్ గారికి ఒక అలవాటు ఉంది. ఏంటది? మామూలుగా రెగ్యులర్గా ఉండే స్టడీస్ అంటే ఎడ్యుకేషన్ పరంగా ఆయన పెద్దగా చదువుకోలేరు, కానీ నాలెడ్జ్కి సంబంధించిన పుస్తకాలు అయితే విరివిగా చదువుతారు అని చెప్పేసి పలు సందర్భాల్లో ఆయనే చెప్పారు. ఆయనకి లైబ్రరీ కూడా చాలా పెద్దదిగానే ఉంటుంది. ఇటువంటి తరుణంలో ఆయనకి చదవటం, ఆ చదివిని అలవర్చుకోవటం, వాటిలో మంచిని తీసుకోవటం అనేది తనకి అలవాటుగా మారింది. కాబట్టి ఇప్పుడేంటి పరిపాలనా తీరు, ఆ పరిపాలనా తీరులో మన రాజ్యాంగం ప్రకారం అసలు ఏంటి, ఏమేంటి, ఎలా చేయాలి, ఏంటి, అధికారులతో కావచ్చు లేదా రిటైర్డ్ కలెక్టర్లతో కావచ్చు. దాంతోపాటుగా ఇప్పుడు ఆయన పరిపాలన తీరు, ఆ వ్యవస్థ పైన వాటి పట్ల ఏం చేయాలి అనేది అవగాహన తెచ్చుకోవటం. ఇప్పుడు ఆ పలు అధికారులతో ఆయన కూర్చొని ఏ ఏ శాఖకు సంబంధించిన పరిస్థితి ఏంటి, ఎలా ఉంది. ఇటీవల ఒక శాఖకు సంబంధించి ఆయన కొన్ని ప్రశ్నలు తలెత్తితే అధికారులు నీళ్లు నవిలారు. ఏంటి అసలు ఏం జరిగింది, దానికి కేటాయించిన బడ్జెట్ ఏమైంది ఏంటి అని అని చెప్పేసి అంటే, ఇదిగోండి గత ప్రభుత్వ హయాంలో ఇట్లా జరిగింది అట్లా జరిగింది అని చెప్పి. సో దాని మీద సమీక్ష సమావేశం నిర్వహించి ఇమ్మీడియట్గా దానికి సంబంధించిన రిపోర్ట్ నాకు అందజేయండి అని అని చెప్పేసి వాళ్ళకు సమయాన్ని కూడా నిర్దేశించడం జరిగింది. సో ఈ విధంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటి, ఎవరైనా సరే every day is a learning day అని చెప్పేసి ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంది. అంటే మనం నిత్య విద్యార్థులం. సో అనే దాన్ని వందకు వంద శాతం పవన్ కళ్యాణ్ గారు పాటిస్తున్నారు. సో ఇప్పుడు ఆయన ఏంటి, ఏదైతే పరిపాలన ఉందో దానిపైన కాన్సన్ట్రేట్ చేయాలి, ముఖ్యంగా ప్రజలకు అందుబాటులో ఉండాలి, అంతే కదా. అందుకని వచ్చే కదా ఆయన మొన్న అసెంబ్లీకి వెళ్ళొచ్చిన వెంటనే పార్టీ కార్యాలయం దగ్గర శివకుమారి అనే మహిళ తన బిడ్డని ఎవరో అపహరించారు అని చెప్పేసి తొమ్మిది నెలల క్రితం కంప్లైంట్ చేసిన దానికి ఆ సీఐ గారికి, విజయవాడ మాచవరం సీఐ గారికి కాల్ చేసి తన వాహనంలో ఆ కుటుంబ సభ్యులను పంపించి ఆ కేసును ఒకసారి చూడమని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇదంతా ఏంటి, పారదర్శకత, ప్రజలకు అందుబాటులో ఉండాలి. అది ఉంటే ఎప్పుడైనా సరే ప్రజలకి అంతకు మించిన ఆనందం ఏమి ఉండదు. ఏదో బటన్ నొక్కేసి డబ్బులు వేస్తే ఆనందం రాదు. ప్రజా సమస్యలను తీర్చాలా, ప్రజలకు అందుబాటులో ఉండాలి, వాళ్ళకు ఒక కష్టం వచ్చింది అంటే చెప్పుకోవడానికి ఒక నాయకుడు ఉండాలి. ఆ విధంగా చేయగలిగితే అది ప్రజాస్వామ్యం అంటారు, అది ప్రజా పరిపాలన అంటారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి ఆయన ప్రజల్లోకి వెళ్ళి వచ్చారు. అదే పవన్ కళ్యాణ్ గారు నేను ఒక స్టార్ని, నేను ఒక ఇండస్ట్రీలో పెద్ద తోపుని అని చెప్పేసి అనుకోని నేను ప్రజలకి ఇప్పుడు కలవను, ఇంకెట్లా గెలిచాం కదా అనే ధోరణిలో ఉండే వ్యక్తి కాదు ఆయన, సాదాసీదా వ్యక్తి. అందుగురించే అట్లాంటి వ్యక్తిని ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రజలపైన ఉన్నది. ఆయన పదే పదే మొత్తుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఎంతోమంది రాజకీయ నాయకులు కొంతమంది వరుసనే గెలుస్తూనే ఉంటారు. ఎందుకుని? వాళ్ళకి ప్రజాదరణ ఉంటుంది. అఫ్కోర్స్ వాళ్ళు చేసుకునే అవినీతి కార్యక్రమాలు అవన్నీ సెకండరీ, కానీ ఎంతో కొంత ప్రజలకి దగ్గరగా ఉంటారు. కానీ ఇంకొంతమంది ఉంటారు, అసలు ఎన్నికల సమయంలో ప్రజల దగ్గరకు వస్తారు, ఏదో కలుబులు కబుర్లు చెబుతారు, తీరా గెలిచిన తర్వాత ఇక అందుబాటులో ఉండరు. మరి అటువంటి వారిని ఒకసారి ఓడిపోయిన తర్వాత మరలా గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ సో పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు కూడా ఎవరి దగ్గర నుంచి కూడా ఆయన రూపాయి తీసుకున్నది లేదు కాదు కదా, ఆయన దగ్గర ఉన్న సొమ్ముని తిరిగి ఇచ్చాడు. ఆయన ఎప్పుడు అధికారంలో ఉన్నది లేదు. జస్ట్ ఆయన రాజకీయ పార్టీ పెట్టి నా పార్టీకి మద్దతు తెలపండి అని మాత్రమే అడిగారు. కానీ పవన్ కళ్యాణ్ గారిని నమ్మలేదనుకోండి రెండు వేల పంతొమ్మిదిలో. కానీ అది కూడా మంచిదే. పవన్ కళ్యాణ్ గారు కూడా లోటుపాట్లు ఏంటి ఇవన్నీ తెలుసుకోవడానికి కూడా ఒక మంచి అవకాశం. సో ఎవరైనా సరే ఒక ఓటమి నుంచి ఎన్నో నేర్చుకోవచ్చు అనే దానికి ప్రత్యక్ష ఉదాహరణ పవన్ కళ్యాణ్ గారు. నేను ఎంత వెనక్కి వెళ్తే అంతకంటే వేగంతో ముందుకు వస్తాను అన్నదానికి అదొక ఉదాహరణ.
ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఓడిపోయినప్పుడు ఎందుకు ఓడిపోయినా అర్థం కావట్లేదు అంటున్నారంటే మరి వాళ్ళను వాళ్ళు సమీక్షించుకోవట్లేదా? ఖచ్చితంగా సమీక్షించుకోవాలి. ఓడిపోయినప్పుడు ఏంటి తనలో ఉన్న లోపాలు ఏంటి, నేను ఎక్కడ పొరపాట్లు చేశాను, ఎక్కడ తప్పులు చేశాను, పొరపాటుకి తప్పుకి తేడా ఏంటి, పొరపాటు అంటే తెలిసి తెలియక చేస్తే పొరపాటు, తెలిసి కూడా చేస్తే తప్పు. ఇక్కడ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో తప్పులు జరిగినాయా, పొరపాట్లు జరిగినాయా, దాడులు జరిగినాయా, ఆ దాడులు తప్పుల వల్ల జరిగినాయా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. ఇదే పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయన మాట్లాడిన తీరు, ఆ నైజం, అదే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు వారాహి యాత్రలో మాట్లాడినప్పుడు ఎంత వ్యత్యాసం ఉంది. అప్పట్లో చాలా ఆవేశపూరితంగా మాట్లాడేవాళ్ళు, ఆ తర్వాత చాలా ఆలోచన పరంగా మాట్లాడారు. అది నేర్చుకోవాలి ఖచ్చితంగా. ఆ వ్యత్యాసం ఉండబట్టే ప్రజలకు కూడా అర్థమైంది, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి లాంటి వాళ్ళని ఖచ్చితంగా రాజకీయాల్లో గెలిపించుకోవాలి, అది ప్రజలకు అవసరం, పవన్ కళ్యాణ్ గారికి కాదు అని చెప్పేసి ప్రజలు ఏకపక్షంగా పవన్ కళ్యాణ్ గారి పక్కన నిలబడ్డారు. కాబట్టి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఎమ్మెల్యే సీట్లు, రెండుకు రెండు ఎంపీ సీట్లను గెలిపించగలిగారు. సో అది పవన్ కళ్యాణ్ గారి అవసరం సమాజం, నేటి సమాజానికి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. అయితే ఇక్కడ ఇంకొక విషయం, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పదే పదే అన్నారో కేంద్ర పెద్దలతో, అంటే కేంద్రంలో ఉన్న బీజేపీతో నేను పొత్తు కోసం ప్రయత్నిస్తున్నాను, విపరీతంగా ప్రయత్నిస్తున్నాను అన్నారు చూశారు. దేనివలన ఇవాళ అదే మోదీ గారికి ఆశీర్వాదం అయింది. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పొత్తు కోరుకున్నారో ఆ పొత్తు వలన పవన్ కళ్యాణ్ గారు సారీ ఆ పొత్తు వలన కేంద్రంలో బీజేపీకి ప్లస్ అయింది. చూడండి, ఎక్కడ పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ, ఇవాళ కేంద్రంలో బీజేపీ నిలబడిందంటే దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు కాదంటారా? తెలుగుదేశం పార్టీ జనసేన మాత్రమే పొత్తులో ఉన్నట్లయితే మరి కేంద్రంలో ఉన్న బీజేపీకి ఎలయన్స్లో ఉన్నట్టు కాదు కదా. అఫ్కోర్స్ గెలిచిన తర్వాత మద్దతు తెలుపుతారా తెలుపుకోరా, కండిషన్స్ ఉంటాయి, అది అప్లై, అది వేరు. కానీ ఇక్కడే జరిగింది, ఆల్రెడీ ఎలయన్స్ కుదిరిచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఎలయన్స్కే ఉంటుంది మద్దతు, అది కన్ఫర్మ్ అది. సో ఎంత వేరియేషన్ ఉంటుంది. మరి పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్న రెండు ఎంపీ సీట్లకి లేదా ఒకప్పుడు ఓడిపోయిన రెండు ఎమ్మెల్యే చోట్ల ఆయనకి ఆయన స్థానం ఏంటి, ఆయన పరిస్థితి ఏంటి, అక్కడ నుంచి వాళ్ళ కేంద్రంలో కూడా ఆ పరిస్థితికి తీసుకొచ్చారంటే ఆయన ఆ స్థాయికి ఎదిగారంటే అది నిత్య విద్యార్థి అంటే. తనకు జరిగిన తప్పులు, తనలో జరిగిన పొరపాట్లు అవన్నీ తెలుసుకొని వాటిని సరిదిద్దుకొని వాటినే మెట్లుగా చేసుకొని విజయాన్ని అందించుకో విజయాన్ని అందుకోగలగ ఎవరైతే ఉంటారో అలాంటి వారే నాయకుడిగా తీర్చిదిద్దుతారు. సో ప్రజలకి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా అవసరం. ఆయన వకీల్ సాబ్ సినిమాల్లో కూడా ఒక డైలాగ్ ఉంది వకీల్ సాబ్లో, ఏది జడ్జి శరత్ కుమార్ అనుకుంటే జడ్జిగా బహుశా వాళ్ళందరికీ లాయర్లందరికీ ఆయనే అంటారనమాట. సో ఏంటి అంటే ఇప్పుడు నువ్వు అవసరం, నువ్వు ప్రజలకు అవసరం అని చెప్పేసి ఒక డైలాగ్ ఉంటుంది. అవన్నీ అఫ్కోర్స్ రాజకీయాలను ఉద్దేశించే పవన్ కళ్యాణ్ గారికి రాజకీయాలు దృష్టిలో పెట్టుకొని రాస్తారనుకోండి. సో అది ఇప్పుడు నిజంగా పవన్ కళ్యాణ్ గారి జీవితంలో రాపించుకున్న ఆ సినిమా డైలాగులు ఇవాళ ఆయనకి నిజంగా అప్లై అవుతున్నాయి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Pawan Kalyan మామూలోడు కాదండోయ్ అని వైసీపీ నాయకులు రాజకీయ పరంగా అనుకుంటున్నారు. పరిపాలనా పరంగా ప్రజలు కూడా ప్రతి ఒక్కరు ఆనందంలో ఉన్నారన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.